Hi friends, welcome to my channel. Manisha plan ప్రకారం సోదమ్మ అరవింద దగ్గరికి వెళ్ళి సోది చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నీ కొడుక్కి అదృష్టం పట్టిందమ్మా, నీ కొడుకుని గండాల నుండి కాపాడే నలుసు నీ కోడలి కడుపున పడింది. కానీ ఇక్కడ ఒక చిక్కుముడుంది, నీ కోడలికి కొంగుముడి పడకుండానే నలుసు కడుపులో పడింది. కాబట్టి నీ కొడుక్కి కోడలికి తొందరగా కొంగుముడి వేసే తల్లి అని ఆ సోదమ్మ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు వృక్షం దగ్గర పూజ చేస్తున్న లక్ష్మి ఒళ్ళో ఒక కంకణాలు పడతాయి. అక్కడికి అందరూ చేరతారు. పంతులు గారు లక్ష్మి దగ్గరున్న ఆ కంకణాలని చూసి అవి సీతారాముల వారి కంకణాలు తల్లి అని చెప్పేస్తారు. ఇక జున్ను ఆ కంకణాలని తీసుకొని లక్ష్మి మిత్రాల చేయిని బంధించేస్తాడు. పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, మీకు జరిగే అనర్థం నుండి ఈ కంకణాలే మిమ్మల్ని కాపాడుతాయి అని ఆ పంతులు గారు చెప్పేస్తారు. ఇక మిత్ర లక్ష్మి ఇంటికి రాగానే అరవింద, నువ్వు ఇప్పుడు ఒక పని చేయాలి మిత్ర, మనీషాతో కలిసి పూజలో కూర్చోవాలి, ఆ కంకణం తీసేసి వచ్చి పూజలో కూర్చో అని అరవింద అంటూ ఉండగా ఒక్కసారిగా పంతులు గారు చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి మిత్రకి. ఈ కంకణం తీసేస్తే ఏం జరుగుతుంది పంతులు గారు అని మిత్ర అడగ్గా, అనర్థం జరుగుతుంది బాబు అని పంతులు గారు చెప్తారు. ఆ అనర్థం నుండి తప్పించుకోవాలి అంటే మీరు ఆ కంకణాలు తీయకూడదు బాబు అని పంతులు గారు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని మిత్ర అరవిందతో ఇలా అంటుంటాడు, నువ్వేం చెప్పినా చేస్తానమ్మా, ఇదొక్కటి తప్ప అని అరవిందకి ఎదురు తిరుగుతాడు మిత్ర. ఇప్పుడు అరవింద రియాక్షన్ ఏంటి? మిత్ర లక్ష్మీలని అరవింద దూరం చేస్తుందా? ఈ కంకణాలతో లక్ష్మీ మిత్రాలకి జరిగే అనర్థం ఆగనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.